హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నా దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్ కలెక్షన్ మీకు చూపిస్తాను. ముందుగా అయితే 1 రూపీ నోటు, రూపాయి. ఇది మా అమ్మ వాళ్ళు చిన్న ఉన్నప్పుడు నోటు ఇది. ఇది 2 రూపాయల నోటు. ఇది 5 రూపాయల నోటు. తర్వాత 25 పైసల బిళ్ళ, ఇప్పుడు కనిపిస్తలేదు. 50 పైసల బిళ్ళ. ఇదైతే ఖత్తర్ కాయిన్ అండి. ఇది 25 దినార్లు, అంటే 5 రూపాయలు మన డబ్బుల, మన పైసలలో ఇది 5 రూపాయలు ఖత్తర్ కాయిన్. ఇవన్నీ ఓల్డ్ కాయిన్స్ అండి. 1980 93 నుంచి 1985 వరకు ఉన్నాయి మొత్తం. 1996, 1995. ఇదిగోండి కాయిన్, రాగి కాయిన్ ఇది. 1984 కాయిన్. ఇది చూడండి, 1993 world food day, food day అంట కాయిన్. 1981 కాయిన్ ఇది, 1 రూపీ. ఓకే అండి.